రైట్, breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో రెచ్చిపోయిన ఉగ్రవాదులు టెర్రరిస్టులను టార్గెట్ చేసుకుని కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇప్పటివరకు 30 మంది మృతి చెందగా మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ దాడిని భారత్తో పాటు ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ క్రమంలో మరికొద్ది సేపట్లో పెహల్గాంలో ఉగ్రదాడిపై కేంద్ర కేబినెట్ సమావేశం నిర్వహించనుంది. దేశవ్యాప్తంగా ఉగ్రవాదులపై ప్రతీకార చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. ఇందుకు అనుగుణంగానే సైనిక చర్యను ప్రారంభించిన భారత్ భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్ లోయ ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు. ఈ సమయంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. భారత సరిహద్దుల వెంట భారీగా సైన్యాన్ని మోహరిస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్, ఈ మొత్తం అంశానికి సంబంధించి కేబినెట్ భేటీ అవనున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఉగ్రవాదులు ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన ప్రతీకార చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా కూడా డిమాండ్ వినిపిస్తోంది. ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
విజయ్, మరికొద్దిసేపట్లో కేంద్ర కేబినెట్ సమావేశం కాబోతుంది. ఉదయం నుంచి కూడా చూస్తున్నాము, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో త్రివిధ దళాధిపతులతో పలుమార్లు భేటీ జరిగారు. ఆ భేటీకి సంబంధించి ఏవైతే సమాచారం వచ్చిందో ఆ సమాచారాన్ని ప్రధానికి చేరవేయడం జరిగింది. ప్రధానితో పాటుగా రాజ్నాథ్ సింగ్ కూడా దీనికి సంబంధించి వివరాలు తెలుసుకోవడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే కనుక ఈ మొత్తం ఉదయం నుంచి కూడా సేకరించిన సమాచారంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారన్న అంశం మీద ఈరోజు సాయంత్రం 6 గంటలకు సరిగ్గా 6 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కఠిన చర్యలే ఉండబోతాయన్నది మాత్రం ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ కొన్ని సూచనలు కొన్ని చెప్పడం జరిగింది. ఏవైతే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలా తమ చర్యలు ఉండబోతున్నాయని చెప్పారు. అంటే ప్రపంచమంతా ఆశ్చర్యపోయే చర్యలంటే ఏంటనేది కూడా మనం ఊహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఐదర్ పాక్ మీద యుద్ధాన్ని ప్రకటించడమా, లేకపోతే ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా ఏరివేయడం అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. అయితే ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక POK మీద దాడికి ఉపక్రమించబోతుంది అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుంది. దీని గురించి కూడా ఇంకా సమాచారం అందాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా POK, Pak occupied కాశ్మీర్లో వాళ్ళు తలదాచుకుంటున్నారు. పాకే వీటందరినీ కూడా ప్రేరేపిస్తుంది. కాబట్టి ముందుగా POKలో ఉన్న ఉగ్రవాద మూకలన్నింటినీ కూడా ఏరివేయాలి, వారి శిబిరాలన్నింటినీ కూడా ఏరివేయాలని ఒక లక్ష్యంతో ఉండబోతుంది మాత్రం తెలుస్తుంది. అయితే కేంద్ర కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఖచ్చితంగా ప్రపంచం ఆశ్చర్యపోయేలా చర్యలు ఉంటాయి. అదేవిధంగా త్వరలోనే ఈ చర్యలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా అందులో రాజ్నాథ్ సింగ్ చెప్పిన దాన్ని బట్టి అయితే ఏదో ఒకటి చేయబోతుంది భారతదేశము, ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉండబోతుంది మాత్రం ఇక్కడ సుస్పష్టంగా మనకు తెలుస్తుంది. కేంద్ర కేబినెట్ నిర్ణయాల తర్వాత ఆల్ పార్టీ సమావేశం జరగబోతుంది. ఆల్ పార్టీ సమావేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుందో దాని మీద చర్చించబోతున్నారు. అంటే ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఏంటంటే కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కేబినెట్ నిర్ణయాలు ఎప్పుడు కూడా ఆల్ పార్టీతో సమీక్షించదు, చెప్పదు. కానీ ఇది దేశానికి సంబంధించినది, దేశ భద్రతకు సంబంధించినది కాబట్టి ఖచ్చితంగా ఆల్ పార్టీని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకునే ఉద్దేశంతోనే ఆల్ పార్టీ సమావేశం పెట్టబోతుంది. కేబినెట్ సమావేశం తర్వాత ఈ సమావేశం ఉండబోతుంది. అంటే ఒక కీలక నిర్ణయమే ఉండబోతుందని మాత్రం తెలుస్తుంది. ఎవరైతే ఉగ్రవాదానికి పాల్పడి నిన్న దాడిలో పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టడం ఒకటి కాగా, ఎవరైతే వీరిని ప్రేరేపిస్తున్నారో పాకిస్తాన్ అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్లో పనిచేస్తున్న లష్కరే తోయిబా కావచ్చు, ఐసిస్ కావచ్చు, ఇతర మూకలు ఏవైతే పనిచేస్తున్నాయో వాటన్నిటి మీద కూడా చర్యలు ఉండబోతున్నాయని మాత్రం ఇక్కడ స్పష్టమవుతుంది. మరోవైపు చూసుకుంటే కనుక అటు భారత్ పాకిస్తాన్ బార్డర్స్లో యుద్ధ మేఘాలైతే కమ్ముకున్నాయి. పాకిస్తాన్ అయితే ఇప్పటికీ లాహోర్కి అదేవిధంగా రావల్పిండికి యుద్ధ విమానాలు తరలించింది. మరోవైపు చూసుకుంటే కనుక బార్డర్లో అన్నీ కూడా సైనిక స్థావరాలు, సైనికాన్ని మోహరింపు కూడా పెంచడం జరిగింది. దీనికి ప్రతీకార చర్యగా ఇటు భారతదేశం కూడా అన్ని చర్యలకు ఉపక్రమిస్తుంది. త్రివిధ దళాధిపతులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఏదైతే పాక్ బార్డర్స్ ఏవైతున్నాయో అన్నింటినీ కూడా నిశ్చితంగా పరిశీలించాలని చెప్పేసి, ఎవరైతే లోనికి ప్రవేశించే ప్రయత్నం చేసిన వారి మీద నిరక్షణంగా వారి మీద దాడులు జరపాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇప్పటికే వెళ్ళడం జరిగింది. మొత్తానికి కేంద్ర కేబినెట్ సమావేశంలో చాలా కఠిన నిర్ణయాలు ఉండబోతున్నాయి. ఉగ్రవాదం దిశలో, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం దిశలో కావచ్చు, పాక్ మీద ఇతర చర్యల విషయంలో కావచ్చు, చాలా తీవ్రంగా ఉండబోతున్నాయని మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. Vijay.
Right, thank you Srinivas.